రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా నాలుగో డివిజన్ లో స్వాతంత్ర అభ్యర్థి వనజ సరోజ శివానందం సింహం గుర్తుపై పోటీ చేస్తున్నారు అయితే వారికి యువ నాయకుడు నజీముద్దీమ్ సంపూర్ణ మద్దతు తెలపడంతో సింహం గుర్తుకు మద్దతుదారులు పెరిగే అవకాశం ఉంది ఈ రోజు నాలుగో డివిజన్ లో వారు ప్రచారం చేస్తూ సింహం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు 불 끈지 거물지거 지금, 한 지금, 한굴한 굴뚝 에지한 굴뚝 한 굴뚝 에 지금, 한굴한 굴뚝 에 지금, 한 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 굴뚝 에 2전에젠 걸기 거야완거

ಸಿಂಹಂತ್ ಸಿಹಂ ಕುಡು ಶಿವಾನಂದ ಗಾರಿಕೆ ನಿಸ್ವಾರ್ಥ ಪರಡು ಶಿವಾನಂದ ಗಾರಿಕೆ ಬೆರ್ತಿದ್ರ ಶಿವಾನಂದ ಗಾರಿಕೆಹ ಸಿಂಹಂ ಕುರ್ತುಕೆ う何です <laughs> నాలుగోళ్ళు ఏదన్నా మిత్రుడు నా ఏ పరిసరకు నమస్కారం చేసి నేను నాకు సింహం గుర్తు మీద ఓటే నేను నేను కోరుకుంటున్నా గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఇండిపెండెంట్గా గెలిచిన చాలా మంచి కార్యక్రమాలు చేసిన అందరికీ అందుబాటులో ఉన్నా ఏదన్నా ఇంకా ఉంటే నాకు ఫోన్ ఫోన్ చేస్తే మీకు అందరికీ నేను ప్రతి క్షణానికి అందుబాటులో ఉంటానని ఇక్కడనే మన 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 ప్రాంతంలో నా నేను ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నా ఇప్పుడు మా పాతీయులు స్పెక్టర్ స్కూల్ దగ్గర ఉంది అది అందరికీ మీకు తెలుసు నేను దూరం ఉన్నా అని కొందరు ఏదో ప్రచారం చేస్తున్నారట దాన్ని నమ్మకూడదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా మా పిల్లలు ఉన్నారు నేనున్న మా మిత్రుడు నది ఉన్నాడు నా నన్ను బలపరుస్తున్నాడు తను అందుబాటులో ఉంటాడు తన సమక్షంలో అన్ని కార్యక్రమాలు చేస్తాం మేము అది మిత్రులందరికీ అందరికీ కూడా నేను అందరికీ చెప్తున్నా తను ఇక్కడ నాతో పాటు సహా సమానమైన పాత్రలో ఉంటాడు ఇక్కడ అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ సింహం గుర్తు మీద ఓటే చేసి గెలిపేయాలా అత్యధిక మేఘాతో గెలిపేయాలని నమస్కారం చేసి కోరుకుంటున్నాను నా కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం ఏదైతే ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజు జరగనున్న స్థానిక సంస్థ ఎన్నికలలో వనం సరోజ శివానందం గారు అధిక మెజార్టీతో వారికి ఓటేసి గెలిపించాలని రానున్న రోజుల్లో వారి గెలిపే దిశగా మేము నేను ముందుంటానని వారిని గెలిపించుకొని అధికార పార్టీలో జాయిన్ అయ్యి అభివృద్ధి పనుల్లో ముందుంటామని స్థానికంలో ఉన్న సమస్యలు ప్రతిదీ అన్న హయాంలో ప్రతి పని డ్రైనేజ్ కానీ సిసి రోడ్లు కానీ లైట్లు కానీ లబ్ధిదారులకు పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఏ సమస్య ఉన్నా కూడా ముందుండి నేను అది చే ఆ పనిని పూర్తి చేస్తానని హామీ ఇస్తూ దయచేసి ఉదయనగర్ ప్రాంత ప్రజలకు మరియు అవురస్కల్లి ప్రాంత ప్రజలకు నాలుగో నంబర్ సింహం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియ్యాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను